అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
పక్కన వాళ్ళకి వందనాలు చెప్పండి. ఇది కరోనా కాలం కాదు కదా, పర్వాలేదు. కరోనా టైంలో అయితే చూస్తే తప్పు, మాట్లాడితే తప్పు అని చాలా స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళం కదా. ఇప్పుడు దేవుని మహాకృప వల్ల అదంతా ఎత్తివేసాడు దేవుడు. మరలా స్వేచ్ఛగా మనం ఆరాధించుకోవడానికి దేవుడు మనకు మంచి అవకాశం ఇచ్చాడు కదా. 9 నెలలు కాచి కాపాడిన దేవునికి ఒక్కసారి మంచిగా అందరూ బిగ్గరగా రెండు చేతులు ఎత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. 10వ నెలలో ప్రవేశింపచేసిన దేవాది దేవునికి మనం ఎంతైనా రుణస్థులము, రుణస్థులము. దేవుడు తన కనికరంతో, తన కృపతో ఆయన సన్నిధిలోనికి మనల్ని రానిచ్చినందుకు ఆయనకి మనసారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. కొద్ది నిమిషాలు పాస్టర్ గారు వచ్చేలోపుగా మనం కొద్ది నిమిషాలు వాక్యాన్ని ధ్యానం చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 22వ వచనం. అందరూ బైబిల్ తీయండి, 206వ పేజీ, కొత్త నిబంధన. మనస్సాక్షికి కల్మషం తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయము గలవారమై నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునయుండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థ హృదయంతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రం తండ్రి. మరొకసారి నీ సన్నిధిలో నిన్ను ఆరాధించడానికి మా ఆయుష్ పొడిగించి ప్రభా నీ సన్నిధిలో ఉన్న సంతోషాన్ని అనుభవించడానికి మీరు మాకు ఇచ్చిన కృపకై నీకు వందనాలు. వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. సరే, ఇంక తిరిగి వాళ్ళు, కదిలే వాళ్ళు, మాట్లాడేవాళ్ళు అన్ని క్లోజ్ అయిపోవాలి. అందరూ నా వైపే చూడాలి. మనం వచ్చినందుకుగా రెండు మాటలు మన మనసులో ఉండిపోవాలి. ఓకే, ఇప్పుడు చదివిన వాక్యం నేను చూడకుండా చెప్తున్నాను చూడండి. మనస్సాక్షి కల్మషం తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయం గలవారమై నిర్మలమైన ఉదకంతో స్నానం చేసిన శరీరం కలిగిన వారమై విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థ హృదయం కలిగి మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. మీ వంక చూస్తా చెప్పానా, బైబిల్లో చూస్తా చెప్పానా?
మీ వంక చూస్తాను చెప్పాను కదా. ఇలాంటి మాటలు మనకి కంఠోపాఠం కింద మనం కంఠస్థం చేయడం ఎంతైనా అవసరం. మనస్సాక్షికి ఏం తోచకుండునట్లట? కల్మషం తోచకుండునట్లు. ఎవరైనా మనకి తప్పు సలహా చెప్తారు, తప్పు రూట్లో నడిపిస్తారు. కొంతమంది మంచి వ్యక్తులైతే, మన మంచి కోరే వాళ్ళైతే ఇది నువ్వు చేసేది తప్పు అని చెప్తారు, ఇది నువ్వు చేసేది రైట్ అని చెప్తారు. కొంతమంది చెడ్డ ఆలోచన కలిగిన వాళ్ళు మనం తప్పు చేసినా కూడా కరెక్టే అని చెప్తారు కదా. వాళ్ళిద్దరినీ పక్కన పెట్టండి, మన అందరిలోనూ దేవుడు ఒకటి పెట్టాడు. ఏంటది మీరు చెప్పాలి? మనస్సాక్షి. ఆ మనస్సాక్షి మాత్రం ఎప్పుడూ కూడా తప్పు చెప్పదు. అంటే మనం తప్పు చేస్తే తప్పు అని చెప్తుంది, రైట్ చేస్తే రైట్ అని చెప్తుంది. ఇదిగో నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు, ఇదిగో నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు అని చెప్తుంది. ఏంటది? మనస్సాక్షి. దేవుని సన్నిధికి చేరుదము అని చివరి మాట చదువుకున్నాం కదా. మనం దేవుని సన్నిధికి చేరేటప్పుడు ఎలా చేరాలో ఇక్కడ రాయబడి ఉంది. మొదటిది ఏంటట? మనస్సాక్షికి కల్మషం తోచుకుంటున్నట్లు ప్రోక్షింపబడిన హృదయము గలవారమై. రెండవదేంటి? నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరము గలవారమై. ఉదకం అంటే ఏంటి? నీరు. ఉదకం, నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరము గలవారమై. మనము దేవుని సన్నిధిలోని మనలను పరిశుభ్రపరిచేది, మనం ఇంటి దగ్గర మన శరీరాన్ని శుద్ధి చేసుకుని వచ్చాం. అందరూ స్నానాలు చేసి శుభ్రంగా ఇక్కడికి వచ్చాం కదా. అయితే ఇక్కడికి వచ్చాక మనల్ని శుద్ధి చేసేది, మనల్ని శుభ్రపరిచేది, మనల్ని కడిగేది ఏంటి? ఇక్కడ రాయబడి ఉంది. ఏంటది? నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరము గలవారమునై. ఆ నిర్మలమైన ఉదకం ఏంటి? ఇదిగో మన చేతిలో ఉన్న బైబుల్ గ్రంథము, వాక్యము. వాక్యమై ఉన్న దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన ఎవరట? వాక్యమై ఉన్న దేవుడు. వాక్యముతో మనల్ని శుద్ధి చేస్తున్నాడు, మనల్ని పరిశుద్ధపరుస్తున్నాడు. మనం ప్రభు శరీరంలోనికి రక్తంలోనికి మనం పాలు పొందకముందు మనము దేవుని వాక్యముతో శుద్ధి చేయబడి నిర్మలమైన ఉదకంతో స్నానమట ఏకంగా. చూసారా? స్నానం చేస్తే ఒంటి మీద పైనుంచి ఎలాగైతే మనకు శుభ్రమవుతుందో, ముఖం, కాళ్ళు, చేతులు, మన అవయవాలన్నీ ఎలా శుద్ధి అవుతాయో అలాగే ఈ వాక్యం ముందుకు వస్తే అత్తములాగా మన లోపాలు చూపిస్తూ మనల్ని సరిచేస్తూ మనల్ని కడిగేది ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం, ఈ వాక్యం. స్నానము చేసిన శరీరము గలవారమునై ఉండి. మూడవది ఏంటో చూద్దాం. విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి. విశ్వాస విషయంలో ఎలాంటి నిశ్చయతట?
సంపూర్ణ నిశ్చయత, కొంచెం కాదు. ఆ నిశ్చయత మనకి కలగాలంటే మనం ఎక్కడికి రావాలి అంటే ఇదిగో ఈ దేవుని సంఘంలోనికి రావాలి. దేవుని సంఘం అంటే ఇదేదో కుల సంఘమో వర్తక సంఘమో ఏదో సంఘం కాదు. ఇది క్రీస్తు రక్తముతో కడగబడిన సంఘం, అమూల్యమైన సంఘం, ఎత్తబడే సంఘం. అర్థమవుతుందండి? ఈ సంఘానికి ఇన్ని ఆధిక్యతలు ఉన్నాయి కాబట్టి క్రీస్తు సంఘాన్ని, దేవుని సంఘాన్ని మనము ఏ మాత్రం కూడా తక్కువగా చూడకూడదు, తక్కువ చేయకూడదు. లోకంలో ఉన్న అన్ని సంఘాల కంటే, ఇందాక చెప్పాను కదా రెండు సంఘాలు, వర్తక సంఘం, కుల సంఘం, ఇంకా చాలా సంఘాలు ఉంటాయి లోకంలో. వాటన్నిటికంటే మించిన సంఘం జీవము గల దేవుని సంఘము. విశ్వాస విషయంలో ఏముండాలట? సంపూర్ణ నిశ్చయత ఉండాలి. ఏదో అలవాటుగా ఆచారంగా ఏదో వస్తున్నాంలే వెళ్తున్నాంలే వాళ్ళు వస్తున్నారు కదా అని, లేదా పాస్టర్ గారు చూస్తారని, ఇలాంటి ఉద్దేశంతో రాకూడదు. మనం విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి, మరి చదవండి మరి మీరు, యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధికి చేరుదము. యథార్థ హృదయం అనేది చాలా అవసరం. ఈ రోజుల్లో కొదువైపోయిందండి ఈ హృదయం. యథార్థ హృదయం అనేది చాలా చూద్దామంటే చాలా కొదువైపోయింది. యథార్థ హృదయం కొందరికి మాత్రమే ఉంది. మనుషులకు మాట ఇచ్చి తప్పిపోతుంటాం, దేవునికే ఏకంగా మాట ఇచ్చి తప్పిపోతూ ఉంటాం. 9 నెలలు పూర్తయిపోయినాయి, 10వ నెలలోనికి కూడా వచ్చేసాం. మనం 31st night జనవరి 1లోనికి వచ్చేటప్పుడు దేవునికి చాలా మాట ఇచ్చాం కదా. ఆ రాత్రి ప్రార్థనలో ప్రార్థన చేయండి, వాగ్దానం చేయండి, తీర్మానించుకోండి అని మనల్ని సేవకులు ఇక్కడ నుండి చెప్తూ ఉంటే, ప్రభువా ఈ సంవత్సరం మాత్రం మునుపట్ల నేను ఉండను ప్రభువా, నేను ప్రార్థనాపూర్వకంగా నడుచుకుంటాను, నేను ఆత్మీయంగా నడుస్తాను ప్రభువా అని ఎన్నో మాటలు ఇచ్చాం మనం దేవునికి. కానీ మనుషులకు మాట ఇచ్చి తప్పిపోవడం కాదు, ఏకంగా దేవునికే మాట ఇచ్చి తప్పిపోతున్నాం మనం. బైబిల్ గ్రంథంలో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి తండ్రితో ఏమంటుందంటే, తండ్రి నువ్వు యెహోవాకు మాట ఇచ్చింటివా, దాని ప్రకారంగా నెరవేర్చంటుంది ఒక అమ్మాయి. వెరీ గుడ్, చాలా సంతోషం. మీరు చెప్పగలరా లేదా అనుకున్నాను. సరే చూద్దాం ఒకసారి ఆ అమ్మాయిని కూడా జ్ఞాపకం చేసుకుందాం. న్యాయాధిపతుల గ్రంథము న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయము 36వ వచనం. న్యాయాధిపతులు 11:36. ఆమె నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా, నీ నోట నుండి బయలుదేరిన మాట చెప్పున నాకు చేయము, యెహోవా నీ శత్రువులైన అమ్మోనీయుల మీద పగ తీర్చుకొని ఉన్నాడని అతనితో నేను. చూడాలి, నా వైపు చూడాలి అందరూ. యెఫ్తా అనే ఒక వ్యక్తి ఉన్నాడు. మీకు ఇందులో కొంతమందికి తెలుసు ఈ వృత్తాంతం, కొంతమందికి తెలియదు. యెఫ్తా అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఒక వేశ్య కుమారుడు. బైబిల్ గ్రంథంలోనే రాయబడి ఉంది, నేను దాచవలసిందేమీ లేదు. పరాక్రమం గల బలాఢ్యుడు, అతడు వేశ్య కుమారుడు. 11వ అధ్యాయంలో రాయబడి ఉంది. తర్వాత మీరు చూడండి, నేను కొద్ది మాటలు మాత్రమే చెప్తున్నాను కాబట్టి శ్రద్ధగా వినండి. ఆ బాబు చదివిన వచనం 11వ అధ్యాయంలో మీకు కనిపిస్తుంది. అయితే వేశ్య కుమారుడు యెఫ్తా, అతని సహోదరులు అందరూ మరి నీకు పాలు లేదు ఇంట్లో, నీకు స్వాస్థ్యం వెళ్ళిపో అన్నప్పుడు ఈ యెఫ్తా బయలుదేరి దూరం వెళ్ళిపోతాడు, తనొక చోట నివసిస్తూ ఉంటాడు. అయితే ఒక అనుకోనని సంఘటన వచ్చింది. యుద్ధానికి సిద్ధమైన ఈ దేశం ఏమవుతుంది అంటే వాళ్ళు ఏం చేయాలో తెలియట్లేదు. ఒక తెగ వాళ్ళ కాదు, అమ్మోనీయులు వాళ్ళ మీదకి వచ్చిన వాళ్ళు చూడండి. అమ్మోనీయులు వాళ్ళ మీదకి యుద్ధానికి ఎవరెవరు వచ్చారో చూడండి. ఆ ముందు పేజీలో ఓకే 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 చూడండి, యుద్ధానికి వీళ్ళ దగ్గర ధైర్యం సరిపోవట్లేదు. ఇప్పుడు ఈ ఇశ్రాయేలీలందరూ భయపడుతున్నారు, ఏం చెయ్యాలి, ఈ యుద్ధం మనమైతే చేయలేం, మన వల్ల అయితే కాదు అని చెప్పి ఈ యెఫ్తా దగ్గరికి వెళ్ళారు. ఎవరినైతే కాదన్నారో, ఎవరినైతే త్రోసివేశారో అతని కాళ్ళు పట్టుకోవడం మొదలెట్టారు. బాబు యెఫ్తా, నువ్వు రావాలి, నువ్వు వస్తేనే కానీ ఇప్పుడు మేము వాళ్ళ మీద యుద్ధం చేయలేము, అమ్మోనీయులు మా మీద యుద్ధానికి వచ్చారంటే ఈ యెఫ్తా సరే మరి నేను వస్తాను అని చెప్పి వెళ్ళాడు. వెళితే మంచి మోపుగా యుద్ధం జరుగుతుంది. అమ్మోనీయులతో యుద్ధం జరుగుతుండగా ఈ యెఫ్తా ఒక మాట మొక్కుకుంటాడు ఆ యుద్ధంలో, ప్రభువా నేను జయించాలి, నన్ను ఆశ్రయించారు వీళ్ళందరూ, ఇప్పుడు నేను సిగ్గుపడకూడదు, నేను జయించాలి, తప్పకుండా ఈ యుద్ధంలో నేను గెలిస్తే నేను ఇంటికి వెళ్ళినప్పుడు నా ఇంటిలోంచి ఏది ఎదురొస్తే అది నీకు సమర్పించేసుకుంటాను ప్రభువా అని ప్రతిష్ఠించుకున్నాడు. యుద్ధంలో ఎవరో తండ్రి సరే, ప్రతిష్ఠించుకున్నాడు, యుద్ధం జరిగిపోతుంది. నిజంగా అమ్మోనీయులందరూ తుత్తునీయులుగా ఓడిపోయారు, ఇశ్రాయేలీయులు గెలిచారు. ఆనందం ఎలా ఉంటుంది చెప్పండి? గొంతులు వేస్తున్నారు, మహా ఆనందంగా ఉంది. యెఫ్తా వాళ్ళందరితో తిరిగి ఓ సంతోషంతో సంబరంగా తిరిగి వస్తున్నాడు. వస్తుండగా యెఫ్తా యుద్ధంలో హడావిడిలో దేవుడికి ఒక మాట ఇచ్చేసాడు కదా, ఏమని? నా ఇంటి నీవు నా చేతికి అమ్మోనీయులను నిశ్చయంగా అప్పగించిన ఎడ్ల క్షేమంగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారం నుండి బయలుదేరి వచ్చినదేదో అది నీకు ప్రతిష్ఠితం అన్నాడు కదా. ఆ మాట గుర్తొచ్చింది. యెఫ్తా వస్తున్నాడో చాలా ఆనందంతో అందరూ యెఫ్తాను తీసుకొస్తున్నారు, మోసుకొస్తున్నారు, ఆనందంతో నాట్యాలు చేస్తున్నారు అందరూ. ఊళ్ళో స్త్రీలందరూ కూడా ఆ యెఫ్తాని ఆహ్వానిస్తున్నారు. ఈ లోపల ఇంట్లో కూడా మహా ఆనందం, తండ్రి యుద్ధంలో జయించి ఎదరికొస్తున్నాడు అని చెప్పి. ఒక్కగానొక్క కూతురు, ఆ అమ్మాయి తప్ప ఇంకెవ్వరూ లేరు ఆ యెఫ్తాకి. ఆ కూతురు సంతోషంతో తండ్రిని ఎదుర్కోవడానికి ఎదురెళ్తుంది. తంబురుతోనూ నాట్యంతోనూ బయలుదేరి ఎదుర్కొంటది. మీరందరూ సంతోషంతో చదువుతున్నారు, సంతోషం. ఓకే, నన్ను చెప్పనివ్వండి, ఓకేనా? ఆమె అతనికట ఆమె తప్ప ఆడ సంతానం కానీ మగ సంతానం కానీ లేదట. ఆ అధ్యాయంలో మీరు చదువుకోండి. అయితే ఈమెను చూసి తండ్రి బట్టలు చింపుకుని ఏడవడం మొదలు పెడతాడు యెఫ్తా. ఎందుకు చెప్పండి? ఎందుకంటే మొక్కుకున్నాడు కదా దేవునికి, నేనేది అయితే ఎదురొస్తుందో నా ఇంట్లోంచి అది నీకు దహన బలి ఇచ్చేస్తాను అనుకున్నాడు కదా. ఏడుస్తాడు బట్టలు చింపుకొని. ఏడుస్తుంటే అప్పుడు ఈ అమ్మాయి గుర్తుపట్టేస్తుంది. ఎంత జ్ఞానవంతురాలో చూడండి. నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా, ఆ ప్రకారమే కానీ. ఎంత ప్రార్థనా పరురాలైన బిడ్డో చూడండి. సరే, యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా అని తండ్రి మాట ఇచ్చిన దానిని బట్టి బిడ్డ దేవునికి అప్పగించేసుకుంటది. ఓకే, 2 నెలలు నాకు సమయం ఇయ్యి, నన్ను నేను శుద్ధి చేసుకుని వస్తానని తన మరి స్నేహితులతోటి తన చెలికత్తులతోటి కొండల మీదకెళ్ళి 2 నెలలు ప్రలాపించి వచ్చి ఆమె తనను తాను అప్పగించుకుంటది. ఆమెనప్పుడు కత్తితోటి ఏమి చేయరు, ఎందుకంటే దేవుడు దహన బలి అంగీకరించడు కదా. ఇస్సాకుని దేవుడు మరి అబ్రహాము ఇస్సాకును బలర్పించడానికి కత్తి ఎత్తగానే దేవుడేమన్నాడు? అబ్రహామా ఆగు, నీవు నా మాటకు భయపడువాడు అని ఇందును గూర్చి తెలిసింది అని అన్నాడా లేదా? దేవుడు చివరి వరకు పరీక్షించాడు. ఇప్పుడు ఈ అమ్మాయి విషయంలో యెఫ్తాని పరీక్షించాడు. కానీ యెఫ్తా తనను తాను ఏమనుకున్నాడో, దేవునికి ఏం మాట ఇచ్చాడో ఆ మాటని నిలబెట్టుకున్నాడు. ఆ అమ్మాయి దేవుని కొరకు అలా ప్రతిష్ఠించబడిన అమ్మాయిగా ప్రభు కొరకే ఉండిపోయింది. అర్థమవుతుందా మీకు? ఎందుకు చెప్తున్నానంటే మనం దేవునికి చాలాసార్లు మాట ఇచ్చాం. ప్రభువా నేను ఇలా చేస్తాను, ప్రభువా నేను అలా చేస్తాను అని మాట ఇచ్చి మన మనుషులకి ఇచ్చి తప్పిపోతాం చూడండి. అలా చాలాసార్లు తప్పిపోతానే వచ్చాం. అవునంటారా కాదంటారా? అబ్రహాము దేవుడు అబ్రహాముని అడిగితే అబ్రహాము ఇవ్వడానికి ఇష్టపడి చివరి వరకు కూడా తన మాటను నిలబెట్టుకున్నాడు. ఇంతకీ ఇక్కడున్న మనము ఎంతవరకు మన మాటని నిలబెట్టుకున్నాం? చాలా విషయాల్లో సమయం దొంగిలిస్తున్నాం. అవునంటారా కాదంటారా? 24 గంటలు దేవుడు మనకిస్తే మనం ఎంత సమయాన్ని దేవునికి ఇస్తున్నాం? ప్రభువా తప్పకుండా గంట ప్రార్థన చేసుకుంటాను, 2 గంటలు ప్రార్థన చేసుకుంటాను అని తీర్మానించుకుంటాం. ఆ మంటలోనూ ఆ ఉద్యమంలోనూ 2 రోజులు 3 రోజులు చేసి మళ్ళీ చల్లారిపోవడమే. అయ్యో, మనం ఎవరికి మాట ఇచ్చాం? దేవునికి మాట ఇచ్చి తప్పిపోతున్నాం. దేవునికి ఇవ్వడం విషయంలో కూడా దేవుని భాగము దేవునికి ఇవ్వకుండా దొంగిలించిన వాళ్ళం ఎంతో మంది ఇక్కడ ఉన్నారు. దేవునికి తెలుసా తెలీదా? దేవుడు చూస్తున్నాడా చూడట్లేదా? దశమ భాగము దేవుని సొమ్ము అని చెప్తే ఆ సొమ్మును కూడా మనము వాడుకోవటం లేదా? దేవుడు చూస్తున్నాడు ప్రతి విషయం. దేవునికి మాట ఇచ్చి తప్పిపోతున్నాం. అడుగుడు మీకు ఇయ్యబడును అన్న మాట మనకి అందరికీ కంఠస్థం వచ్చేసింది, కానీ ఇయ్యుడి మీకు ఇయ్యబడును అన్న మాట మాత్రం మనకి కంఠస్థం రాలేదు. ఈ వారంలో అనుకోకుండా ఒక చోటకి ఒక దైవజనులు 75 సంవత్సరాల పుట్టినరోజు చేసుకుంటుంటే మీరు తప్పకుండా రావాలి అని మరి ఫోన్ చేస్తే పాస్టర్ గారు నేను వెళ్ళాం. నిజంగా ఆయన సాక్ష్యం అదని నాకు తెలియదు. ఆ సాక్ష్యం విని నేను కూడా చాలా ఆశ్చర్యపోయాను. ఆయన ఒక ఆర్ఎంపి డాక్టర్ గారు. అయితే ఆయనకి ప్రభు అంటే తెలీదు, మనలాంటి హిందువుగా ఉన్న వ్యక్తే. ఒకరోజు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు అక్కడ వాక్యం చెప్తున్నారట అక్కడ సేవకులు. చెప్పిన తర్వాత దశమ భాగం దేవుని సొమ్ము అన్నారంట. సరే, ఈయన ఇంటికి వచ్చేసిన తర్వాత ఈయనకి అసలు వాక్యం లోతు ఏమి తెలియదు.
ఇప్పుడు ఉద్యోగస్తులకైతే నెలకు ఒకసారి వస్తుంది శాలరీ, అవునా కాదా? వ్యాపారస్తులకైతే అప్పుడప్పుడు. కానీ మాలాంటి ఆర్ఎంపీ డాక్టర్లకి నిత్యం మాకు జీతం వస్తానే ఉంటుంది అన్నారు. అంటే ఎవరు 100 రూపాయలు ఇచ్చినా ఎవరు 200 ఇచ్చినా వాళ్ళకి డబ్బులు చేతిలో పడుతుంటాయి కదా. ఆయన ఆ మాట గుర్తుపెట్టుకుని ఏం చేశారంటేనట, ఒక చిన్న బిందె తీసుకుని, చిన్న బిందె స్టీల్ బిందె తీసుకుని ఆయన అక్కడ పెట్టుకుని ఎవరిచ్చినా దానిలో నుంచైనా దశమ భాగం పట్టుకుని వెళ్ళి ఆ బిందెలో వేసుకునేవాడు. పూర్తిగా వాక్యం గట తెలీదు. సరే, ఆయనకి ఇల్లు లేదు. అయితే రెండో వారం దేవుని సన్నిధికి వెళ్ళొచ్చారు. ఇల్లు లేదు కదా, ఈయన ఎదురుగుండా ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చిందట. అమ్మకానికి వచ్చినప్పుడు ఈయన ఏం చేశారంటే, ఈయన దగ్గర ఒక 5,000 ఉన్నాయంట. సరే ఆ ఇల్లు నేను కొనుక్కుంటాను అన్నారట ఇంటికి ఆయనతోటి. అయితే ఇది ఇల్లు 30,000 అన్నారంట. ఎప్పుడంటే ఇది 30 సంవత్సరాల క్రితం చెప్తున్నాను మీకు, ఆయన చెప్పిన సాక్ష్యం. అయితే 30,000 అంటే ఆయన దగ్గర ఉన్న ఎంత 5,000 ఉన్నాయి. నేను కొనుక్కుంటానంటే మరి అయితే రేపే రిజిస్ట్రేషన్ చేయించేసుకోవాలి అన్నారట అవతలతను. సరే ఓకే రేపే చేయించేసుకుంటాను అన్నాడట. అసలు ఈయన దగ్గర డబ్బులు లేవు, ఓకే అని చెప్పేశారు. అయితే ఆ బిందె దగ్గరికి వెళ్ళి నిలబడి, యేసుప్రభువా ఇదిగో నేను నీకు దశమ భాగం ఇందులో వేస్తున్నాను, మరి నువ్వు కార్యాలు చేసే దేవుడు అట నేను విన్నాను, నువ్వు అసలు నిజంగా నీ ఇలా చేస్తే దీవించబడతావో లేదో ఇప్పుడు నిన్ను ఒక పరీక్ష పెడుతున్నాను నీకు అన్నాడండి. దేవునితో అలా ఆయనకు ప్రార్థన చేసుకోవడం గట్రా రాదు, వెళ్ళి అలా అన్నారట. సరే అయిపోయింది, ప్రార్థన చేసుకుని బయటకు వచ్చేసారు. రేపు 11 అయ్యేసరికి రిజిస్ట్రేషన్ చేయించుకుందామని అవతల అతను చెప్పాడట. సరే ఈయన సైకిల్ వేసుకుని ఒక చోటకి ఆయనకి తెలిసిన ఒక ఆయన దగ్గరికి వెళ్ళారట, ఆర్ఎంపీ డాక్టర్ గారు. వెళ్తే ఆ ఆసామి అన్నారట, నేను ఏంటి ఇలా వచ్చావో ఏంటి అని అడిగితే, నేను ఒక ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నానండి, నా దగ్గర అయితే డబ్బులు లేవు, మరి మీరు ఏమన్నా డబ్బులు సాయం చేస్తారేమో అని వచ్చాను అన్నాడట. అతను అన్నాడట నవ్వుతా, నా దగ్గర 25,000 ఉన్నాయి, ఇప్పుడు ఇమ్మంటావా పట్టుకెళ్తావా అన్నాడు. అసలు ఏమి నోటు కానీ పెన్న కానీ ఏది అడగలేదు. నా దగ్గర 25,000 ఉన్నాయి నీకు ఇమ్మంటావా అన్నాడు. సరే ఇవ్వండి అయితే. నేను 25,000 తీసి వెంటనే అతని చేతిలో పెట్టాడు. ఆ 25,000 పట్టుకుని సైకిల్ తొక్కుకుంటా, యేసుప్రభువా నీలో ఎంత శక్తి ఉందేంటి, దశంభాగం అంటే ఎంత శక్తి ఉందేంటి అని సైకిల్ తొక్కుకుంటా నవ్వుకుంటా వస్తున్నాడట. ఇప్పుడు ఆయన దగ్గర ఎంత ఉన్నట్టు 30,000. ఆయన భార్యతో చెప్పాడట, రేపు నేను ఇల్లు కొంటున్నానని. చాలు చాలండి మీరు జోకులు వేయొచ్చు కానీ మరి ఎంత పెద్ద జోకులు వేయకూడదు, 30 సంవత్సరాల క్రితం కదా చెప్పేది అని ఆవిడ నవ్విందట. అయిపోయింది. మన్నాడు 11 గంటలకు వెళ్ళి రిజిస్ట్రేషన్ అయిపోయింది, ఇల్లు ఈయన సొంతం అయిపోయింది. ఇళ్లలోకి దిగడం ఒక 4-5 రోజులు పెట్టుకుని ఈయన కార్డులు, డాక్టర్ గారు కదా మరి కార్డులు కొట్టించుకున్నారు. ఈయనకి తెలిసిన వాళ్ళు అందరికీ కార్డులు పంచిపెట్టారట, అర్తమూరు, ఈ కుతుకులూరు, ఈ ఊర్లు.
ఆ రోజు ఇళ్లల్లోకి దిగినప్పుడు అందరూ వస్తారు కదా, ఏదో 100 200 ఇస్తారు కదా. అర్థమైందా? మీకు అర్థమవుతుంది, అన్నీ బాగా అర్థమవుతాయి క్షుణ్ణంగా. ఇలాంటి కథలైతే చక్కగా అర్థమవుతాయి. నిజమే, సాక్ష్యం విన్నప్పుడు నేను కూడా సంతోషించాను. ప్రభువా నిజమే కదా, నీకు ఇచ్చి నష్టపోయిన వాళ్ళు ఎవరు కూడా లేరు. అప్పుడు 4 రోజులైన తర్వాత ఈయన ఇల్లు ఓపెనింగు, ఈయన ఇంటి ఓపెనింగ్కి కార్డులు వేసాడు, అందరికీ పంచిపెట్టేశారు. అందరూ వచ్చారు. డాక్టర్ గారికి 100 200 అందరూ అలా చేతిలో పెట్టారు. ఆయన బ్యాగులు పెట్టేసుకున్నారు ఆ డబ్బులు. అందరూ ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. ఆయన సాయంత్రం ఆయన భార్య కూర్చొని డబ్బులు లెక్క పెట్టడం మొదలుపెట్టారు. ఈయనకి మొన్న 4 రోజుల క్రితం 25,000 ఇచ్చాడు కదా అప్పు, ఆయన కరెక్ట్గా 25,000 అంకి పూర్తయిపోయిందట. 25,000 వచ్చినాయట. హల్లెలూయా! ఆశ్చర్యపోయారట. ప్రభువా ఇంత గొప్ప దేవుడువా, ఇక నుంచి నేను అని అప్పుడు ప్రారంభించిన ఆ దేవునికి ఇవ్వడం మొదలుపెట్టి నేటికి 15 మంది అనాథ పిల్లల్ని పెంచుతున్నాడట ఆయన. ప్రతి సంవత్సరం ఆయనకు వచ్చిన దానిలో నుంచి ఎంతో మందికి వస్త్రాలది ఇవ్వడం నేర్చుకున్నాడట. ఏమీ లేని నాకు ఇన్ని నేర్పించిన ఈ దేవుణ్ణి నిజంగా స్తుతించకుండా ఎలా ఉండగలను? యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా నా తండ్రి అని ఆ అమ్మాయి యెఫ్తా కుమార్తె తనను తాను అప్పగించుకుంది. యెఫ్తా దానిని నెరవేర్చాడు. మనం ఎన్నో సందర్భాల్లో దేవునికి మాట ఇస్తున్నాం. వేకుజామున లేచి ప్రార్థన చేస్తామని చాలా సందర్భాల్లో మాట ఇచ్చాం. కానీ ఆ మాటను నిలబెట్టుకున్నది ఎంతమంది? అర్థమవుతుందా? చాలా సందర్భాల్లో మాట ఇవ్వడం అంటే చాలా సులువుగా ఇచ్చేస్తున్నాం, కానీ ఆ మాటను మాత్రం నిలబెట్టుకోవట్లేదు. మరి మన మనస్సాక్షి మన మీద మోపుతుందా లేదా? ఏం మోపుతుంది? నేరం మోపుతుంది. నేరం. మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు చెప్పండి మరి, చెప్పనా మళ్ళీ నేనే? సరే అప్పచెప్తున్నాను వినండి. మనస్సాక్షి కల్మషం తోచుకుంటున్నట్లు ప్రోక్షింపబడిన హృదయము కలిగిన వారమై, నిర్మలమైన ఉదకంతో స్నానం చేసిన శరీరము కలిగిన వారమై, విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థ హృదయం కలిగి మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. ఎంతమందికి మీ మనస్సాక్షి కల్మషం తోచలేదు ఇక్కడికి వచ్చేసరికి? ఈరోజు మనం ఎక్కువ లేచి ప్రార్థన చేసుకున్నాం, ప్రభువా ఈరోజు నీ శరీర రక్తంలో పాలు పంపులు పొందాలి. మీలో ఎవరైనా పాలు పొందని వాళ్ళు ఉంటే మీకు తెలియచేసే విన్నపం ఏంటంటే, నిజంగా దేవుని శరీర రక్తాల్లో అద్భుతమైన శక్తి ఉంది. ఇది లోకంలో ఎక్కడా దొరకందే, కేవలం దేవుని సన్నిధిలో మాత్రమే దొరికేది. ఎవ్వరూ దీనిని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకండి సుమా. దీనిని మన మీద అలవాటుగా ఆచారంగా ఆచరించకుండా ఇదిగో ఈ రీతిగా దేవుని సన్నిధికి చేరడానికి మనం ఇలాంటి మనసుతో మనం చేరినప్పుడు మన మనస్సాక్షి మన మీద నింద మోపకుండా ఉండే భక్తి మనం చెయ్యాలి. ఎవరో చెప్పక్కర్లేదు నువ్వు చేస్తుంది తప్పు, నువ్వు ప్రార్థన చేయట్లేదు అది నేరం అని ఎవరో చెప్పక్కర్లేదు, మన మనస్సాక్షి చాలు. అవునంటారా కాదంటారా? అందుకే మనలను మనం పరీక్షించుకొని మాత్రమే ఈ ప్రభు బల్లలో పాలు పొందాలి. ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, మీలో ఒకరి మీద ఒకళ్ళకి కక్షలు ద్వేషాలు ఉంటే దయచేసి ఆ విషయంలో కూడా మీరు ప్రభువుని ఒప్పుకోవాలి. ఒప్పుకోకుండా ప్రభు బల్లలో పాలు పొందకూడదు. ఒకవేళ అలాంటి వ్యక్తులు ఇక్కడే ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి సమాధానపడి ఈ బల్లలో పాలు పొందితే మీకెంత ఆశీర్వాదమో తెలుసా? ఏం పర్వాలేదు, ఎవరి ముందు నిర్ణయం తీసుకుంటే వాళ్ళదే ఆశీర్వాదం. ఏం తక్కువ చీప్ అయిపోతాం మనం అనుకోకండి. మీరు ఇక్కడ చీప్ అయిపోయినా దేవుని దగ్గర దేవుడు బెటర్గా మెచ్చుకుంటాడు మిమ్మల్ని. ఒకవేళ ఎవరి మీద అయినా కష్టం ఉందనుకోండి మీకు, ఏం పర్లేదు, ప్రభు బలలో అలా పాలు పొందకండి. ఎక్కడ ఎక్కడ ఉంచేసుకుని ఎందుకు మనం పాలు పొందడం వల్ల ఏమి లాభం? లాభం ఏమైనా ఉంటుంది అంటారా? మరి ఇది ఇలా చేరాలంట కదా దేవుని సన్నిధికి. వాక్యం ఇలా చెప్తుంటే మనం ఏదో వచ్చి తీసుకుని వెళ్ళిపోవడం వల్ల ఏమి లాభం? No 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 no. ఈ 10వ నెలలో మాత్రం అలా చేయకండి. ఒకవేళ వాళ్ళు ఇక్కడే ఉంటే సారీ ఏమనుకోకు అని నువ్వు చెప్పి నీ వంతులో నువ్వు, ఆమె లెక్క ఆమె చెప్పుకుంటుంది. అబ్బా ఎంత ఆనందము! దేవునికి మాట ఇచ్చి మరి మనం చాలా సందర్భాల్లో తప్పిపోయిన వాళ్ళు ఉన్నాం. దయచేసి అలాగ ఎవ్వరూ ఉండకూడదని, దేవుడు సంతోషించే భక్తి మనం చెయ్యాలని ప్రేమపూర్వకంగా మీకు మనవి చేస్తూ ఈయన మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ఎక్కడున్న వాళ్ళు అక్కడే మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.